అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం ఒక చాలా అరుదైన ఆసక్తికరమైన చేప గురించి తెలుసుకుందాం. మలుగు చేప. దీనిని చాలామంది మలుగుపాము అని పిలుస్తారు. కానీ ఇది పాము కాదు, ఒక ప్రత్యేకమైన చేప. మరి ఈ చేపలో ఉన్న పోషకాలు, ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు, వంటల్లో ప్రయోగాలు, అలాగే ఏ కాలంలో ఎక్కువగా దొరుకుతుందో ఈ వీడియోలో చూద్దాం. మలుగు చేప క్లీనింగ్ ప్రాసెస్ చూసేయండి. మనం చూసేంత ఈజీ కాదు ఈ చేపని క్లీన్ చేయడం, చాలా ఎక్కువ టైమే తీసుకుంటుంది. ఈ చేప సాధారణంగా కాలువలు, పంట పొలాల దగ్గరలో, నీటిలో, వాగులు, చెరువుల్లో ఈ చేప ఎక్కువగా కనిపిస్తుంది. వర్షాకాలం వచ్చేసరికి ఈ చేపలు ఎక్కువగా బయటపడతాయి. మలుగు చేపల్లో ఉన్న పోషకాలను చూద్దాం. ఈ చేపలో ప్రోటీన్ అధికంగా ఉంటుంది, కండరాలకు బలం ఇస్తుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది, రక్తహీనత తగ్గించడంలో సహాయం చేస్తుంది. విటమిన్ ఏ, బి, డి ఉంటాయి. కాళ్ళు, ఎముకలు, నరాలలో మేలు చేస్తాయి. శరీరంలో బలహీనత తగ్గించి శక్తి పెంచే గుణం ఉంది ఈ చేపలో. పాతకాలం నుండి దీనిని ఔషధ గుణాలు ఉన్న చేప అని నమ్ముతారు. ఆరోగ్య ప్రయోజనాలను మనం చూద్దాం. శరీరానికి ఈ చేప బలాన్ని ఇస్తుందంట. రక్తహీనత తగ్గించడంలో ఉపయోగపడుతుంది. కాళ్లకు, ఎముకలకు మేలు చేస్తుంది. శరీర శ్రమ ఎక్కువగా చేసేవారికి శక్తినిస్తుందంట. మలుగు చేపలో చాలా రకాల వంటలు చేస్తారంట. కొంతమంది కూరగా వండుతారు, కొంతమంది పులుసుగా, కొంతమంది వేపుడులా కూడా చేసుకుంటారంట. కొంతమంది అయితే సూపులా కూడా తయారు చేస్తారు. గ్రామాల్లో దీన్ని ప్రత్యేకంగా వండి ఆరోగ్యానికి బలమైన ఆహారంగా తీసుకుంటారంట. ఏ కాలంలో దొరుకుతుందంటే ఈ చేప మలుగు చేపలు ఎక్కువగా వర్షాకాలంలో జూన్ నుంచి అక్టోబర్ వరకు దొరుకుతాయి. వేసవిలో నీరు తగ్గిపోతే వీటి సంఖ్య తక్కువగా ఉంటుంది. అంటే ఒక్క సంవత్సరంలో రెండు మూడు సీజన్లో ఎక్కువగా లభ్యమవుతాయి. సరేండి, ఇంతలా క్లీన్ చేసినా ఇంకా కొట్టుకుంటుంది. ఈ చేపని మనం ఉప్పు, పెరుగు ఇలా వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చేపని ఇలా క్లీన్ చేయడం వల్ల నీసువాసన రాకుండా ఉంటుంది. ఫిష్ మార్కెట్లో ఈ చేప కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుందండి. ఎందుకంటే ఇది మనకి సంవత్సరంలో రెండు మూడు సీజన్లో ఎక్కువగా దొరుకుతుంది. అందుకని దీని కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకే మలుగు చేపను చాలామంది ఔషధ గుణాలు ఉన్న ప్రత్యేకమైన చేప అని భావిస్తారండి. ప్రోటీన్స్, విటమిన్స్, ఐరన్ అధికంగా ఉండడం వల్ల ఇది మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందని అంటారండి. ఈ చేపని మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటే అంత నీసి వాసన రాకుండా ఉంటుంది. మనం కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మనం ఒక ఖాళీగా ఉన్న దాక పెట్టుకుని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమోటాస్, గ్రీన్ చిల్లీస్ వేసుకుందాం. వేసుకుని అవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. అందులో కొంచెం మనం ఉప్పు, పసుపు వేసుకుని బాగా కలిపి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకుందాం. అలా బాగా వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మనం కొంచెం సేపు కలుపుకుందాం. అలా అడుగు పట్టకుండా మనం కలుపుకున్నాం. తర్వాత ముందుగా కలుగు మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలకి ఉప్పు, కారం అవి మనం కలిపి పెట్టుకున్నాం కదండి, అవి వేసుకుందాం. వేసుకుని అలా కాసేపు ఉంచి మనం చేప ముక్క ములిగేంత వరకు మనం వాటర్ అనేది పోసుకోవాలి. అలా చేప ముక్క ములిగేంత వరకు వాటర్ పోసుకున్నాం కదండి. ఇప్పుడు మనము గరిటెతో తిప్పకూడదండి. గరిటెతో తిప్పకుండా మనం దాకనేది పట్టుకుని ఇలా తిప్పుతూ దాని మీద కొంచెం కరివేపాకు వేసుకుని మనం మూత పెట్టేసి కాసేపు దాన్ని ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత ఇలా మూత తీసుకుని అలా కొంచెం ఉడికింది చూసారండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం అయితే వేసుకుందాం. మనకి పులుపు ఎక్కువగా కావాలి అనిపిస్తే మనం ఇంకొకసారి చింతపండు పులుపు అనేది మనం వేసుకోవచ్చు. ఒకసారి కావాలంటే ఒకసారి వేసుకోవచ్చు. ఇలా మళ్ళీ కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ మనం మూత పెట్టేసి ఉడకనిద్దాం. చూసారండి, ఇలా ఉడికింది. ఇలా ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ అయితే చూసారా మనకి సపరేట్ అయింది. అలా ముక్క మనకి బాగా ఉడికేంత వరకు ఇలా మనం ఉండాలి. చూసారండి, ముక్క ఎంత ఎలా ఉడికిందో అలా ముక్క మనకి ఉడకాలన్నమాట. ఆయిల్ అయితే సపరేట్ అయ్యింది. అయిన తర్వాత మనం ఇప్పుడు ధనియాలు, వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకుని వాటిని మసాలా మనం వేసుకుందాం. చూసారండి, అబ్బా కుత్త కుత్తలాడుతుంటే నిజంగా నోరు ఊరిపోతుందండి బాబు. ఆ స్మెల్ అయితే మామూలుగా లేదండి, ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. అలా తిప్పుకున్న తర్వాత మనకి కూర అయితే మలుగు ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలాంటి ఆసక్తికరమైన ఆరోగ్యకరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Thank you all.